హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. మనకైతే ఇప్పుడు sankranthi వస్తుంది కదా, దానికోసం అయితే సింపుల్గా డిజైన్ అయితే ఎలా వేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ డిజైన్ అండి. ఇందులో కలర్ ఫిల్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఆ రౌండ్స్ అనేవి పర్ఫెక్ట్గా రావాలనుకుంటే ముగ్గు పిండితో కాకుండా ఫస్ట్ చాక్ పీస్తో ట్రై చేయండి, తర్వాత ముగ్గు పిండి అనేది వేసుకోండి. అప్పుడు రౌండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి డిజైన్స్ అనేవి సంక్రాంతికి మన వాకిట్లో వేస్తే మన వాకిలి అందం అనేది చాలా పెరిగిపోతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. కలర్స్ ఫిల్ చేసుకుంటే అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ముగ్గు అనేది నేనైతే ఫస్ట్ అలా రౌండ్స్ అయితే గీసేసుకున్నాను, త్రీ రౌండ్స్. అలా గీసుకున్న వాటికి పైన అలా రౌండ్గా అలా ఫిల్ చేసుకుంటున్నాను. మొత్తం రౌండ్ పెట్టేసి అందులో మొత్తం ముగ్గు పిండితో అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇదైతే మీరు వాకిట్లో వేసేటప్పుడు వైట్తోనే వేసుకోండి, బాగా కనిపిస్తుంది. అలా మొత్తం టోటల్ ఆ రౌండ్ మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో వచ్చేలా వేసుకోండి. చూడండి, అన్నీ ఒకే సైజులో వచ్చేవి కదా, అలానే వేసుకోండి, చూడ్డానికి బాగా కనిపిస్తుంది. తర్వాత తర్వాత అయితే అలా ముగ్గు పిండి తీసుకొని చిన్న ఫ్లవర్స్ అయితే వాటి మీద వేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ కూడా వాటి మీద అన్నీ ఒకే విధంగా వచ్చేలా వేసుకోండి. నేను ఫ్లవర్స్ లోపల అయితే ముగ్గు పిండితో ఫిల్ చేసుకుంటున్నాను. అలా వీటి చుట్టూ ఫ్లవర్స్ అనేది వేసేసుకోవాలి. నేను ఎక్కడెక్కడ వస్తాయో ఫ్లవర్స్ అనేది ఫస్టే సెట్ చేసి పెడుతున్నాను. చూడండి, అలా పెట్టేసుకొని ఫ్లవర్స్ అనేవి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ ముగ్గు అయితే వాకిట్లో వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. టైం లేని వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు సంక్రాంతికి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్లవర్స్ మధ్యలో అలా ఒక పొప్పడి టైప్లో అలా అయితే పెడుతున్నాను. మీరు వేరే డిజైన్ వేసుకోవాలనుకుంటే వేరే డిజైన్ వేసుకోండి. ఈ ముగ్గుకైతే ఈ డిజైన్ అనేది బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని ఇలా ట్రై చేస్తున్నాను. చూడండి, అవి కూడా కరెక్ట్గా అన్నీ ఒకే విధంగా వచ్చేలా ఆ లైన్స్ కూడా పెట్టేసుకోండి.
తర్వాత ఇటు సైడ్ వచ్చేసి అయితే నేను ఫ్లవర్స్ అయితే సేమ్ అలాగే వేసుకుంటున్నాను. ఫ్లవర్స్ అన్నీ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేలా వేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది ముగ్గు అనేది. చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్లో ముగ్గు అనేది కంప్లీట్గా వేసుకోవచ్చండి. చూడండి, ముగ్గు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక్క ఫ్లవర్ అయితే వేసేస్తే ముగ్గు అనేది ఫైనల్గా కంప్లీట్ అయిపోతుంది. ముగ్గు పిండి కాకుండా కలర్తో ఫిల్ చేసుకోండి, ముగ్గు అనేది బాగా కనిపిస్తుంది. ఈ షీట్ పైన నాకు వైట్ ముగ్గుతో వేస్తేనే బాగా కనిపిస్తుంది అట్రాక్షన్ అని చెప్పేసి నేను వైట్ ముగ్గుతో అని ఫిల్ చేసుకుంటున్నాను. నేనైతే ఫ్లవర్ పైన అలా డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు గనక ముగ్గు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. చూడండి, ముగ్గు అయితే ఫైనల్గా ఇలా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా మంచి లుక్లో వచ్చింది ముగ్గు అయితే, చూడడానికి ఎంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.